ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రపంచమంతా షాక్, జూలై 5న రాబోతున్న భారీ ప్రమాదం నిజం తెలుసుకోండి. వివరాలు తెలియాలంటే వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. కొత్త బాబా వంగగా పిలువబడే జపనీస్ మాంగా కళాకారిణి రియో టాట్సుకి మొత్తం ప్రపంచాన్ని బందిలోకి నెట్టే ఒక అంచనాను వేశారు. అంటే వచ్చే నెల జూలైలోను జపాన్లో ఒక పెద్ద విపత్తు సంభవిస్తుందని ఆమె చెప్పింది. రియో టాట్సుకి చేసిన అంచనాను అనుసరించి జపాన్కు వచ్చే పర్యాటకుల సంఖ్య గణనీయంగా తగ్గిపోయింది. ఈ నెలాఖరు నుండి జూలై ప్రారంభం వరకు కూడా విమాన బుకింగులు కూడా గణనీయంగా తగ్గిపోయాయి. ఇప్పుడు రియో టాట్సుకి పెద్ద విపత్తు సంభవించే తేదీ మరియు సమయాన్ని కూడా విడుదల చేశారు. టాట్సుకి చెప్పిన ప్రకారం జూలై 5న జపాన్ మరియు కొన్ని పొరుగు దేశాల్లో ఒక పెద్ద విపత్తు సంభవించవచ్చు. అలాగే రియో టాట్సుకి తన మాంగా పుస్తకం the future ఐసీలో ఈ విపత్తు విస్తృత విధ్వంసానికి కారణమవుతుందని కూడా పేర్కొన్నారు. ఈ అంచనా తూర్పు ఆసియాలో విస్తృత ఆందోళన కలిగించింది. హాంకాంగ్, తైవాన్ మరియు చైనా వంటి ప్రాంతాల నుండి జపాన్కు వచ్చే ప్రయాణికుల సంఖ్య 50 నుండి 83% తగ్గిందని అయితే అంచనా వేస్తున్నారు. కొన్ని విమానయాన సంస్థలు జూలైలో జరగాల్సిన విమానాలను కూడా రద్దు చేశాయి. ఇక టాట్సుకి పుస్తకం సముద్రం మరుగుతున్న కలతపెట్టే చిత్రాన్ని చిత్రీకరిస్తుంది. దీన్నే నిపుణులు నీటి అడుగునున్న అగ్నిపర్వత విస్ఫోటనం లేదా భూకంపం అని అర్థం చేసుకుంటారు. అతని అంచనా ప్రకారం జూలై 5న ఉదయం 4:18 జపాన్ మరియు ఫిలిప్పీన్స్ మధ్య సముద్రపు అడుగు భాగంలో ఎక్కడో విపత్తు సంభవించవచ్చు. ఇది 2011లో సంభవించిన సునామీ కంటే శక్తివంతమైన సునామీ కారణమవుతుందని అంచనా వేస్తున్నారు. ఈ అంచనా భయాందోళనకు గురిచేస్తోంది మరియు జపాన్ ప్రభుత్వం ప్రజలను ప్రశాంతంగా ఉండాలని కోరుతూ ప్రకటనలు విడుదల చేసింది. Miyagi prefecture governor Yoshihiro Murai పౌరులను ఆధారం లేని పుకార్లకు బలైపోవద్దని కోరారు. టాట్సుకి అంచనాలకు మద్దతు ఇవ్వడానికి ఎటువంటి శాస్త్రీయ ఆధారాలు లేవని ప్రభుత్వం మరియు శాస్త్ర నిపుణులు తెలిపారు. అసలు ఎవరు బాబా వంగా అంటే, బాబా వంగా ఒక రహస్యమైన బల్గేరియన్ మహిళ మరియు మానసిక నిపుణురాలు. ఆమె అంచనాలకు ప్రసిద్ధి చెందింది. ఆమె ఇచ్చిన నివేదికల ప్రకారం ఆమె 1911లో ఉత్తర మాసిడోనియాలో స్ట్రుమికాలో జన్మించింది. ఆమె అసలు పేరు వాంజేలియా పాండేవా డెమిట్రోవా. 12 సంవత్సరాల వయసులో ఒక భారీ తుఫాను సమయంలో ఆమె రహస్యంగా తన చూపును కోల్పోయింది. 1996లో మరణించిన బాబా వంగ 5079వ సంవత్సరం వరకు ఏమి జరుగుతుందో ఊహించారని, సమాజానికి చెప్పకుండానే ఆమె మరణించిందని చెప్తారు. ఇప్పుడు రియో టాట్సుకి జపాన్ బాబా వంగ అని పిలుస్తున్నారు. ఈ మార్గం ద్వారా రియో టాట్సుకి చెప్పిన చాలా విషయాలు ఇప్పటివరకు నిజమయ్యాయని, ఆమె కలలో ఏది చూసి చెప్పినా అది నిజమవుతుందని చెప్తారు. టాట్సుకి యువరాణి డయానా మరియు గాయని ఫ్రెడ్డీ మెర్క్యూరీ మరణాలను అంచనా వేసింది. అదే నిజమైంది. అది మాత్రమే కాదు, 1999లో తన పుస్తకంలో కరోనా మహమ్మారిని అంచనా వేయడం జరిగింది.
ఇది 2020లో నిజమైంది. రియో టాట్సుకి తన పుస్తకంలో మళ్ళీ కరోనా మహమ్మారి తిరిగి రావడం గురించి రాశారు. ఈ మహమ్మారి 2030లో మళ్ళీ తిరిగి వస్తుందని అంచనా వేశారు. ఈ మహమ్మారి మాయమై 2030లో తిరిగి వస్తుందని ఆయన రాశారు. అలాంటి పరిస్థితుల్లో ప్రపంచంలో భయంకరమైన విధ్వంసం సంభవించే అవకాశం ఉందంటున్నారు. ఇక అలాగే ఇప్పుడు జూలై 5వ తారీఖున కూడా ఉదయం 4:15 జపాన్ మరియు చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా భారీ విపత్తు అయితే సంభవిస్తుందని చెప్తున్నారు.